హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో ఏంటంటే మనం చాలా ఈజీగా పైపింగ్ ఎలా చేసుకోవాలో నేను చూపిస్తానండి. అది బోటిక్ స్టైల్లో చూసేద్దామా. ఫస్ట్ అయితే నేను ఇట్లా ఒక క్లాత్ అయితే తీసుకున్నాను, ఒక డబ్బా షేప్లో. ఇది గ్రీన్ కలర్ పైపింగ్ అయితే చెయ్యాలి. చాలా క్లియర్గా చూపిస్తాను, ఎంత ఈజీగా అంటే మీరే చూస్తారు. చూడండి, ఇటు మూలకి ఫోల్డ్ చేయాలి. పైపింగ్ క్లాత్ ఎలా లైన్గా తీసుకోవాలో చూపిస్తాను. చూడండి, ఇలా ఫోల్డ్ చేయండి. 1 ఇంచ్ గ్యాప్లో ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇట్లా ఫోల్డ్ చేసిన తర్వాత సిజర్తో మనం సగభాగాన్ని కట్ చేసుకుందాం. పైపింగ్ అన్నది సరిపోతుంది. హాఫ్ కట్ చేసుకున్న తర్వాత 1 ఇంచ్ 1 ఇంచ్ గ్యాప్లోనే కట్ చేసుకోవాలండి. చాలా ఈజీ ఫ్రెండ్స్, ఎంత కొత్తగా బిగినర్స్ కూడా మంచిగా పైపింగ్ అన్నది చేసుకోవచ్చు ఈ వీడియో ఫాలో అవుతే. చూడండి, ఇలా ఐమూలగా చేసుకోవాలి. ఎప్పుడు కూడా స్ట్రైట్గా చేసుకోవద్దు, పైపింగ్ సన్నగా రాదుమాట. ముడతలు లేకుండా రావాలంటే ఇలా ఐమూలగా చేసుకోవాలి. ఇట్లా చేసుకున్న తర్వాత చూడండి, మనకి ఎన్ని సరిపోతాయి అన్నది మనకి ఐడియా ఉంటుంది. ఈ 5 పీసెస్ సరిపోతాయి. ఓకే, అని హాఫ్ పక్కన పెట్టేసి చూడండి, ఇట్లా స్ట్రైట్గా లేకపోతే క్లాత్ అన్నది కొంచెం ముడతలుగా ఉంది. నేను ఆ ముడత అన్నది భాగం తీసేస్తున్నాను, ఎందుకంటే మనకు కరెక్ట్గా బిగినర్స్కి తెలియదు కాబట్టి క్లియర్గా ఈ వీడియోలో చూపిస్తున్నాను. చూడండి, ఇలా అటాచ్ చేసేసుకోవాలి. మొత్తం పీసెస్ అన్నవి ఇలా అటాచ్ చేసుకోవాలి. ఒకటే పీస్ కింద అటాచ్ చేసుకున్న తర్వాత మనకు థ్రెడ్ ఉంటుంది కదండి, పైపింగ్ థ్రెడ్ సన్నటి తీసుకుందాం. ఇప్పుడు అందరు సన్నగా వేసుకోవడానికి ప్రిపేర్ చేస్తున్నారు బోటిక్ స్టైల్స్లో. నేను ఈ పైపింగ్ చెప్తున్నాను. చూడండి, చాలామంది ఏంటంటే పైపింగ్ నార్మల్ పాదం మీద వేసేస్తారు. నార్మల్ పాదం మీద వేయకూడదు. ఇది చూడండి, 1 పాదం తీసుకున్నాను నేను. ఇది రైట్ లెఫ్ట్ అని కూడా ఉంటుంది. నేనైతే రైట్ తీసుకున్నాను. ఒక పాదం మీదే హ్యాండిల్ చేసుకోవచ్చు మనం. రైట్ పాదం తీసుకుంటే అన్నీ హ్యాండిల్ చేసుకోవచ్చు. పాదం మాత్రం మార్చుకున్న తర్వాత మీరు పైపింగ్ వేసుకోగలరు నీట్గా, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కట్టేసి వచ్చిన దగ్గర కొంచెం మీరు ఎలా వేసుకోవాలని చూపిస్తాను పైపింగ్. చూడండి, ఈ క్లాత్ మధ్యలో పెట్టి ఇట్లా కుట్టు సన్నగా అయితే రానివ్వాలి. ఫస్ట్ స్టార్టింగ్ మనకి ఇబ్బంది పెడుతుంది, అందుకే కొంచెం వదిలేసి ప్లేస్లో ఇలా పైపింగ్ కొంచెం ప్లేస్ కూడా లేకుండా సన్నగా కుట్టు అయితే రానివ్వాలి ఫ్రెండ్స్. చూడండి ఎంత సన్నగా వస్తుందో. మధ్యలో ఈ థ్రెడ్ అన్నది పెట్టుకుని ఫిక్స్ చేసేసుకోవాలి క్లాత్లో. ఇలా కుట్టు మొత్తం ఎంత అయితే క్లాత్ తీసుకున్నామో అంత మనం రెడీ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. పైపింగ్కే చాలా ట్రెండ్ ఉంది ఇప్పుడు. అందరూ ప్రతి ఒక్క బ్లౌజ్కి పైపింగ్ అయితే కావాలి కంపల్సరీగా అంటున్నారు. చాలామందికి రాదు. ఇంకో చూడండి, ఈ క్లాత్ అటాచ్ చేసిన దగ్గర మాత్రం ఇటు దటే అటు దిట్టే పెట్టుకుని సెపరేట్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఒక సైడే ఉంటే అది కొంచెం ఎత్తుగా కనిపిస్తుంది, ఫినిషింగ్ అన్నది నీట్గా రాదు. దానికోసం అలా పెట్టుకోండి. ఎప్పుడైనా కానీ వన్ సైడ్ పాదంతో మీరు పైపింగ్ వేయడానికి ట్రై చేయండి, ఓకేనా? ఇప్పుడు మొత్తం రెడీ చేసుకున్నాం కదా, దారం అన్నది కట్ చేసేసుకుని చూడండి ఇలా రెడీ చేసుకున్నాను. మీరు ఏం చేయాలంటే ఇంకొక కుట్టు కూడా వేసేసుకోవాలి సేమ్ ఎగ్జాక్ట్లీ అలాగే. కొంచెం టైట్గా ఉంటుంది, మీరు కరెక్ట్గా వేయకపోయినా బిగినర్స్ టైట్గా ఉండడానికి మీకు హెల్ప్ అవుతుంది ఇంకొక కుట్టు కూడా వేసుకుంటే, ఓకేనా? ఇప్పుడు పైపింగ్ ఎలా వేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద నేను మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ మీద పైపింగ్ అన్నది వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఒక హాఫ్ ఇంచు, లేదంటే మీకు చాక్ పీస్తో గీసుకోండి ఇలా కొంచెం బయటికి, ఎందుకంటే ఈ పైపింగ్ అన్నది స్టిప్గా మన క్లాత్కి అటాచ్ అయి ఉండాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచు ఉండేలాగా ఖర్చు. సేమ్ ఎగ్జాక్ట్లీ నెక్ ఎలా ఉందో అలాగే రౌండ్ తిప్పేసుకుందామండి. ఇది నేను రౌండ్ నెక్ పెట్టుకున్నాను, మీకు డబ్బా గెల్లా పెట్టుకోవాలంటే అది నేను వేరే మోడల్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడైతే రౌండ్ నెక్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇలాగే రౌండ్ మొత్తం ఎగ్జాక్ట్లీ ఎలా ఉంది లైనింగ్, నేను లైనింగ్ పీస్ మీద కుడుతున్నాను చూడండి.
లైనింగ్ ఎలాగుందో అలాగే రౌండ్ తిప్పేసుకుందాం. పైపింగ్ పెట్టి టైట్గానే కుట్టుకోవాలండి. ఎప్పుడు చూసినా పైపింగ్ అన్న టైట్గానే కుట్టుకోవాలి. లూజ్గా వస్తే ఫినిషింగ్ అనేది ఎక్కువ తక్కువ వచ్చేస్తుంది అన్నమాట. ఓకే, ఇప్పుడు ఈ లైనింగ్ మెయిన్ క్లాత్ మీద ఎలా పెట్టుకోవాలని చూపిస్తాను చూడండి. మెయిన్ క్లాత్ ఒరిజినల్ అన్నది నేను పైకి పెట్టాను, ఒరిజినల్ క్లాత్ పైకి పెట్టాను. ఇంకా మనం పైపింగ్ వేసుకున్నది లోపలికి వెళ్ళేలాగా క్లాత్ వేసుకున్నాను చూడండి. ఇప్పుడు సేఫ్టీ పిన్స్ అన్న యూజ్ చేద్దాం. ఎవరైనా కానీ సేఫ్టీ పిన్స్ అయితే యూజ్ చేయండి, ఎందుకంటే నెక్ కదలకుండా అలానే ఉంటుంది, మనకి ఈజీగా కుట్టు వేసుకోవచ్చు అన్నమాట. ఇంక ఇట్లా ఫిక్స్ చేసేసుకోండి కదలకుండా క్లాత్. మీకు ఎలా కుట్టినా కానీ పర్ఫెక్ట్గా అన్నది వస్తుంది ఫ్రెండ్స్. ఇలా సేఫ్టీ పిన్స్ అన్న యూజ్ చేస్తే మీరు ఇంకా ఏం భయపడవలసిన అవసరం లేదు. వంకర వంకరగా అలా రాకుండా మనం ఎగ్జాక్ట్లీ ఎలా కట్ చేసుకున్నామో అలానే వస్తుంది పైపింగ్ వేసుకోవడం. చూడండి, వేసుకున్న తర్వాత సేమ్ ముందు మన లైనింగ్ మీద ఎలా పైపింగ్ అటాచ్ చేసామో అదే కుట్టు మీద మళ్ళీ ఇంకో కుట్టు రానిద్దాం. ఆల్రెడీ కుట్టు కనిపిస్తుంది కాబట్టి మీకు ఈజీ అయిపోతుంది. సేమ్ అదే కుట్టు మీద అటు ఇటు కాకుండా సేమ్ అదే కుట్టు మీద రానివ్వాలి రౌండ్. ఆ రౌండ్ తిప్పే దగ్గరే కొంచెం నెమ్మదిగా తిప్పుకోండి, అంటే షేప్ అవుట్ అవ్వకుండా. ఈ చిన్న చిన్న స్టిక్స్ అన్నవి మీకు తెలిస్తే అందరూ ఫినిషింగ్ నీట్గా ఉంటుందని మనకి ఒక రూపాయి ఎక్కువ ఇవ్వడానికి కూడా ఆలోచించకుండా ఇస్తారు కస్టమర్స్. ఇప్పుడు సేఫ్టీ పిన్స్ అనేవి పక్కకు పెట్టేసుకుని కుట్టు వేసేసుకున్న తర్వాత ఈ మధ్యలో ఎగస్ట్రా క్లాత్ కట్ చేసేసుకుందామండి. ఎందుకంటే మనకి మళ్ళా పైపింగ్ కనిపించడానికి తిరగేసుకుంటాం కాబట్టి ఈ క్లాత్ ఉంటే మనకి తిరగేయడానికి రాదు. ఇప్పుడు మధ్య మధ్యలో చిన్న చిన్న స్టక్స్ అయితే పెట్టుకుందాం రౌండ్ తిరగడానికి. ఓకే, ఈ స్టక్స్ పెట్టుకున్న తర్వాత ఇంకొంత స్టిఫ్గా ఉండడానికి లైనింగ్ మీద ఇంకో కుట్టు సన్నగా వేసేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ లేవకుండా ఉండడానికి చూడండి, రౌండ్ మీకు పర్ఫెక్ట్ కనిపించాలంటే చూడండి లైనింగ్ ఎలా ఉందో అలా అటాచ్ చేసేసుకుందాం. ఫస్ట్ లైనింగ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఈ కుట్టు అన్నది వేసుకోవాలి ఫ్రెండ్స్, ఉగ్గులు రాకుండా. ఇప్పుడు గమ్ము పెట్టుకుని కూడా మనకి అటాచ్ చేసుకుంటున్నారు, ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను. చూడండి, ఇలా వేసేసుకోవాలండి. సేమ్ ఎలా ఉందో అలా షేపు వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇంకొక కుట్టు కూడా రౌండ్గా కుట్టు వేసేసుకోవాలి. పాదం సైజునే, సేమ్ పాదం సైజునే ఒకటే మెజర్మెంట్లో లైన్గా రావాలి కుట్టు. చూడండి, ఓకేనా? ఇలా చూడండి, ఫినిషింగ్ అయితే చాలా బాగా వస్తుంది. ఎంత బాగా వచ్చిందని మీరే అనుకుంటారు తర్వాత. ఈ స్టైల్లో చేస్తే కస్టమర్ ఎవరన్నా ఓకే అని మీకు బ్లౌజెస్ ఇస్తూ ఉంటారు, కానీ వెనక్కి అయితే తగ్గరు. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో? మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. అలాగే హ్యాండ్స్ కూడా వేసేసుకుంటున్నాను చూడండి, ఒక్కొక్కసారి చూపిస్తున్నాను. మెయిన్ క్లాత్ మీద మధ్యలో లైనింగ్ ఫస్ట్ మెయిన్ క్లాత్కి అటాచ్ చేసేసుకుందాం. చాలా ఈజీగా పైపింగ్ అన్నవి చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలామందికి తెలీదు, మీరు నార్మల్ పాదం మీద చేస్తారు, అలా ఎప్పుడు చేయకండి, వన్ పాదం మీద చేయండి. ఫినిషింగ్ ఎంత నీట్గా వస్తుందంటే తర్వాత మీరే నాకు కామెంట్ చేస్తారు. ఇలానే ఫాలో అవ్వండి బోటిక్ స్టైల్లో. ఇంకొక మరిన్ని వీడియోస్ కోసం నా వీడియోస్ ఫాలో అవుతుండండి. కొత్తగా ఛానల్ చూస్తూ
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.